Welcome to Deepu channel. ఈరోజు మనం 10th class third lesson అయిన శతక మధురిమలో 8th పద్యం, దాని భావం చదువుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఇంకెవరైనా ఈ ఛానల్ని గనక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేసినట్లయితే గనక మీకు అన్నీ కూడా నోటిఫికేషన్స్ రూపంలో వీడియోస్ వస్తూ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. భాషయందు మాతృదేశమునందు మమత లేనివాడు మనుజుడగునే, తగని మమతయుండు మృగజ పక్షి జాతికి గూడదెలియలేవే కుప్పుస్వామి. ఈ పద్యాన్ని త్రిపురనేని రామస్వామి చౌదరి రచించాడు. ఈ కవి పరిచయం కనుక చూసుకున్నట్లయితే ఈ పద్యాన్ని రామస్వామి చౌదరి రచించాడు. ఈయన 1887లో జన్మించాడు, 1943లో మరణించాడు. ఇతను కృష్ణా జిల్లా అంగలూరులో ఒక రైతు కుటుంబానికి సంబంధించిన వ్యక్తి. ఇతను కుప్పుస్వామి శతకాన్ని రచించాడు. సూత పురాణం, ఖూని, రాణా ప్రతాప్ వంటి రచనలు కూడా చేశాడు. ఇది కవి పరిచయం. దీని యొక్క భావం ఏంటంటే, ఓ కుప్పుస్వామి, తన భాషపై తన దేశంపై ప్రేమ లేనివాడు మనిషేనా? జంతువులకు పక్షులకు కూడా తమ జాతిపై అభిమానం ఉంటుంది కదా అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని భావం కనుక మనం చూసుకున్నట్లయితే, మనిషి అనేవాడికి ఎవరికైనా సరే తన దేశం మీద తన భాష మీద ప్రేమ అనేది ఉండాలి. జంతువులకు కూడా తమ జాతి మీద ప్రేమ ఉంటుంది. అలానే మనిషి కూడా తమ జాతి మీద గనక ప్రేమ కలిగి ఉండకపోతే తన అసలు మనిషే కాదు అని ఈ పద్యం యొక్క భావం.